నమస్తే, నా పేరు విష్ణుప్రియ. ఇప్పుడు పాడబోయే పాట విష్ణు కీర్తన. ఈ విష్ణు కీర్తనలు 1000 నామాలకి 1000 కీర్తనలు రాశారండి శ్రీ శ్లిష్ట శ్రీరామచంద్రమూర్తి గారు. అందులో నేను 732 నామం కీర్తన పాడుతున్నానండి. అమృత వపుహ. అమృతవపు అమృతవపునని ముముక్షువులు పరిపరి విధాల స్తోత్రము చేయుదురు నేను ఓ జగదభిరామా. అమృతవపునని ముముక్షువులు పరిపరి విధాల స్తోత్రము చేయుదురు నిన్ను ఓ జగదభిరామా. అమృతవపునని అమృతమే శరీరముగా వెలుగు మంగళాలయ. అమృతమే శరీరముగా వెలుగు మంగళాలయ. ఈ సృష్టిని వృద్ధి చేయుచు, ఈ సృష్టిని వృద్ధి చేయుచు ఆనందమయము చేయు జగదానందకారక. అమృతవపునని ముముక్షువులు పరిపరి విధాల స్తోత్రము చేయుదురు నిను ఓ జగదభి రామా. అమృతవపునని నీయందు మనసు నిలిపి అన్యన్య భక్తి రసంబును అమృతపానమునర్చిన వారల. నీయందు మనసు నిలిపి అనన్య భక్తి రసంబును అమృతపానమునర్చిన వారల. మృత్యురహితులు చేసి బొందితో విష్ణు సాయుధ్యమును అనుగ్రహించు శ్రీహరిదాస వినుత. నీయందు మనసు నిలిపి అన్యన్య భక్తిరసంబును అమృతపాన మొనర్చిన వారల మృత్యురహితుల చేసి బొందితో విష్ణు సాయుధ్యమును అనుగ్రహించు శ్రీహరిదాస వినుత. అమృతవపునని ముముక్షువులు పరిపరి విధాల స్తోత్రము చేయుదురు నేను ఓ జగదభిరామ, ఓ జగదభిరామ. ఇంకో కీర్తన 826 నామం విక్రమి. అందరికంటే విలక్షణమైన పాద విక్షేపము, అందరికంటే విలక్షణమైన పాద విక్షేపము, శౌర్యము గల పరమేశ్వరుడవందురే బుధులు. అందరికంటే విలక్షణమైన పాద విక్షేపము, దుష్టాసుర వీరాధిపతుల బలదర్పముల అణచు పరమేశ్వర. దుష్టాసుర వీరాధిపతుల బలదర్పముల అణచు పరమేశ్వర. అందరికంటే విలక్షణమైన పాద విక్షేపము, దుష్టాసుర వీరాధిపతుల బలదర్పముల అణచు పరమేశ్వర. విశేషమగు క్రమరీతిని నడచు అమిత విక్రమోపేత. అందరికంటే విలక్షణమైన పాద విక్షేపము, శౌర్యబల పరాక్రమముల చూపు చక్రధారి నిను విక్రమీ అని శ్రీహరిదాసులు సంకీర్తన చేయునట్టి సర్వేశ్వర. శౌర్యబల పరాక్రమముల చూపు చక్రధారి నేను విక్రమీ అని శ్రీహరిదాసులు సంకీర్తన చేసి సంకీర్తన చేయునట్టి ఓ సర్వేశ. శ్రీహరిదాసులు సంకీర్తన చేయునట్టి ఓ సర్వేశ. అందరికంటే విలక్షణమైన పాద నిక్షేపము శౌర్యము గల పరమేశ్వరుడవందురే బుధులు అందరికంటే విలక్షణమైన పాద విక్షేపము. ఈ కీర్తన కూడా విష్ణు కీర్తన. 660 నామం విషమః. నీల గగన గణ శ్యామ సుందరాంగ, నీల గగన గణ శ్యామ సుందరాంగ, నీ శరణు జొచ్చితిరా శ్రీహరి, నీ శరణు జొచ్చితిరా శ్రీహరి. లేడి జగాన నిను మించిన జగత్పతి నీ సాటి దైవము అంతకన్నా వేరొకండు లేడిక. నీల గగన ఘనశ్యామ సుందరాంగ సమత్వములేనందున చిత్ర విచిత్రముగా, సమత్వములేనందున చిత్ర విచిత్రముగా వెలుగు ఓ విషమా. శ్రీహరిదాసులు నీ గుణములని వర్ణించుదురే. సమత్వములేనందున చిత్ర విచిత్రముగా వెలుగు ఓ విషమా. శ్రీహరిదాసులు నీ గుణములనే వర్ణించుదురే. సర్వేశ్వర పాదాభి వందనములివిగో పాదాభి వందనములివిగో సర్వేశ నీ శరణు జొచ్చితిరా శ్రీహరి నీలగగన ఘనశ్యామ సుందరాంగ నీలగగన ఘనశ్యామ.